నమస్తే, NKD NEWS కి స్వాగతం. నారాయణఖేడ్ మండల్ తుర్కపల్లి గ్రామంలో 2,70,000 రూపాయలతో నిర్మిస్తున్న బీటీ రోడ్లకు శంకుస్థాపన చేశారు నారాయణఖేడ్ ఎమ్మెల్యే పట్లోల సంజీవరెడ్డి. ఆ తర్వాత తుర్కపల్లి గ్రామంలో 5 లక్షలతో నిర్మిస్తున్న సీసీ రోడ్డుకు శంకుస్థాపన చేశారు. అప్పుడు మా తండ్రి చేసిన పనికి ఇప్పుడు నేను ముగియడంతో నాకు చాలా ఆనందంగా ఉందని ఆయన అన్నారు. కార్యక్రమంలో రాష్ట్ర యూత్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి రాకేష్ షెట్కర్ మరియు మాజీ సర్పంచ్లు పాల్గొన్నారు.
ఇక గుద్దలు దమ్ముంటే అందరూ ఒకసారి ఏం లెక్క పెడుతున్నావు? నమ్ముకున్నారు బొంద పెడుతున్నారు. ఒక్కొక్క గడ్డకు ఒక్కొక్క గుంత.
ఈరోజు ఏంటంటే, ఈరోజు మనకు మహాత్మా గాంధీ నేషనల్ NREGS day ఏదైతే ఉన్నదో ఈరోజు ఫార్మేషన్ చేయడం జరిగిందని చెప్పేసి చట్టం ఆ రోజు 2005లో ఏదైతే చట్టం తీసుకొచ్చారో ఉపాధి హామీ చట్టం, దానికి ప్రాముఖ్యత ఉన్న రోజు ఈరోజు. కాబట్టి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి తరఫున, తర్వాత మా పంచాయతీరాజ్ మంత్రి గౌరవనీయులు సీతక్క గారి తరఫున అన్ని నియోజకవర్గాలల్లో, రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని నియోజకవర్గాలల్లో ఏవైతే రోడ్లు NREGS రోడ్లు కానీ, NREGS గ్రామ పంచాయతీస్ కానీ, NREGS anganwadi buildings కానీ ఈరోజు మీరు ఫౌండేషన్ స్టార్ట్ చేసుకోండి అని చెప్పడం జరిగింది. తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు CRR నిధుల ద్వారా ఈరోజు గత 40 సంవత్సరాల నుంచి మీరు అందరు కలలు కన్నా ఈ ఫస్ట్ ప్రయారిటీ బేసిస్ మీద ఈ ఏదైతే తుర్కపల్లి టు కడపల్లి రోడ్డు పెట్టడం జరిగింది. ఆ కార్యక్రమానికి పాపం మా గ్రామ పెద్దలు, ముఖ్యులు, గౌరవనీయులు డాక్టర్ విఠల్ గారు, మరి సోదరుడు రాకేష్ షెట్కర్ గారు, మరి రమేష్ చౌహాన్ గారు, ప్రతి ఒక్కరు దత్తగౌడ్ గారు, నెహ్రూ గారు, ప్రతి ఒక్కరు జ్ఞాన్ రెడ్డి గారు, ప్రతి ఒక్కరికి పేరు పేరు అధికారులు, ఈశ్వరప్ప గారు, పేరు పేరున అందరూ ఇక్కడికి వచ్చినటువంటి మూడు గ్రామాల నుంచి వచ్చినటువంటి గ్రామ పెద్దలకు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. అయితే ఈ కార్యక్రమం త్రూఅవుట్ అన్ని నియోజకవర్గాల రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం యావత్తు అందరూ కూడా ఈ కార్యక్రమం చేపట్టుకుంటా ఉన్నారు. కాబట్టి దాంట్లో భాగంగానే ఈరోజు మనం ఈ కార్యక్రమం చేపట్టినాం. ఈరోజు మొత్తం 15 ప్రోగ్రాంలు పెట్టుకోవడం జరిగింది అన్ని గ్రామాల్లో కూడా. ఎందుకంటే అన్ని గ్రామాలు, అన్ని మండలాలు కూడా టచ్ కావాలనే ఉద్దేశంతో. ముఖ్యంగా మీ గ్రామం ఈరోజు 6 కిలోమీటర్లు నారాయణఖేడ్, కడపల్ నుండి నారాయణఖేడ్కు 6 కిలోమీటర్లు దగ్గర దారి, తర్వాత వ్యవసాయ పొలాలకు అందరికీ కూడా ఈ రోడ్డు ద్వారా ఉపయోగం జరుగుతుంది. మీకు అందరికీ తెలుసు, ర్యాకల్ నుండి పోతనపల్లి పోవాలంటే పెద్ద లారీలు అక్కడ ఎక్కడ కూడా టర్న్ కానటువంటి పరిస్థితి. మొన్న ఎలక్షన్లో నాకు అడిగినారు, సార్ మాకు ఇది రోడ్ ఒకటి అయితే అయిపోతుంది, పలుగుతాండ మీదకి వెళ్ళి ఇట్లా పలుగుతాండ వరకు రోడ్డు అయితేనే ఊరు బయటికి వెళ్ళేస్తేనే మాకు సరిపోతుందంటే ఫస్ట్ ప్రయారిటీ మీరు మీ పేరు మీద పెట్టడం జరిగింది.